నిన్న పంట మునిగింది, నేడు సాయం అందింది. చరిత్రలో ఏనాడైనా జరిగిందా ఇలా? ఒక్కరోజులో ఆమె కష్టమంతా నీటిపాలైంది. అయినా ఒక్కరోజులోనే నీటిపాలైన పంటకు పరిహారమూ దక్కింది. నిన్న ఆమెను కదిలిస్తే కన్నీటి పర్యంతం, నేడు ఆమె మనసంతా కృతజ్ఞతాభావం. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఒకే ఒక్క వీడియోతో, టీవీ నైన్ ప్రసారం చేసిన ప్రోమోతో.
సముద్రమంత జీవితాన్ని ఈదింది. కానీ ఒక్క తుఫాను ఆమె కష్టాన్నంతా నాశనం చేసింది.
ఈ ఒక్క మాట అధికారులను కదిలించింది.
ఇప్పుడు ఆమె కళ్లల్లో సముద్రం పొంగుతోంది. ఆమె కన్నీటి నుంచి దుఃఖాన్ని చేదటం ఎవరి తరం?
ఈ ఒక్క వీడియో నేతలను స్పందింపచేసింది.
డియర్ ఆఫీసర్స్, వడ్లు కొనటానికి తేమ ఉందని కారణాలు చెప్పకండి. గుండెలో కాసింత తేమతో రైతుల కన్నీరు తుడవండి.
మీతోనే మీ వెంటే టీవీ నైన్ అంటూ ప్రసారం చేసిన ప్రోమో కట్ ఆ మహిళా రైతు కన్నీరు తుడిచేలా చేసింది.
డియర్ ఆఫీసర్స్, వడ్లు కొనటానికి తేమ ఉందని కారణాలు చెప్పకండి. గుండెలో కాసింత తేమతో రైతుల కన్నీరు తుడవండి. రైతుల కన్నీరు తుడవండి.
ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆరుగాలం కష్టించిన పంట నీటిపాలై, పెట్టిన పెట్టుబడి తలకు మించిన భారమై ఆ తల్లి తల్లడిల్లిపోతుంటే ముందుగా స్పందించింది టీవీ నైన్. గుండెలవిసేలా రోధిస్తోన్న మహిళా రైతు తారవ్వ ఆవేదనను ప్రభుత్వానికి తెలిసేలా చేసింది.
నీ బాధ్యత.
టీవీ నైన్ ప్రసారం చేసిన కొన్ని గంటల్లోనే మంత్రి పొన్నం స్వయంగా ఆమెను పరామర్శించి తక్షణ సాయం కింద పదివేలిచ్చారు. ఆ వెంటనే కేంద్ర మంత్రి బండి సంజయ్ తారవ్వకు అండగా ఉంటానని చెప్పడమే కాదు, యాభై వేల ఆర్థిక సహాయం కూడా ప్రకటించారు. అంతేకాదు, మహిళా రైతు తారవ్వను ఆదుకున్న ప్రభుత్వం కొట్టుకుపోయిన మొత్తం ధాన్యానికి డబ్బులు చెల్లించింది. దాదాపు నూట ఆరు క్వింటాళ్ల వరి ధాన్యం కొట్టుకుపోయినట్లుగా అధికారులు లెక్కగట్టి క్వింటాకి రెండు వేల మూడు వందల తొంభై మద్దతు ధరతో రెండు లక్షల యాభై ఐదు వేల నూట నలభై ఐదు రూపాయలను తారవ్వ ఖాతాలో జమ చేశారు. ఈ సందర్భంగా టీవీ నైన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపింది తారవ్వ.
పున్నం బావగారు వచ్చిండు, ఆ మేడం వచ్చింది, బండి సంజయ్ వచ్చిండు. మన వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా అని మీరు నాకు ఏదైనా సాయం చేయండి. టీవీ నైన్ వాళ్ళకు నేను రుణపడి ఉంటా. నాకు.
నిన్నటిదాకా తారవ్వ కంట్లో గంగ ఉప్పొంగింది, మనసు అల్లకల్లోలమైంది. కాని ఇప్పుడు తారవ్వ ముఖం తారాజువ్వలా వెలుగుతోంది. కష్టానికి ప్రతిఫలం అందడంతో ఆనందంతో ఉప్పొంగుతోంది. ఇప్పుడు ఆమె మనసు ప్రశాంతంగా ఉంది. సాయం చేసిన పెద్దలందరికీ పెద్ద మనసుతో చేతులెత్తి దండం పెడుతూ చల్లగా ఉండండి దొర అంటూ నిష్కల్మషమైన మనసుతో కృతజ్ఞతలు చెప్పింది పెద్దమ్మ.